డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడి కూతురు మండలం అప్పనపల్లి కాజువే దగ్గర చుట్టుపక్కల లంక గ్రామాలు గోదావరి వరద రావడం వల్ల లంక గ్రామాలన్నీ మునిగిపోయే ముంపు గ్రామాల్ని రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మేక ఆనంద్ సాగర్ మాట్లాడారు. మునిగిపోయిన లంక ప్రాంతాల ప్రజల్ని కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని అన్నారు. మీరు వెంట నియోజకవర్గ కూటమి నాయకులు ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం మామిడి కూతురు మండలం అప్పనపల్లి కాజువే దగ్గర చుట్టుపక్కల లంక గ్రామాలు గోదావరి వరద రావడం వల్ల లంక గ్రామాలన్నీ మునిగిపోయే ముంపు గ్రామాల్ని రాష్ట్ర సివిల్ సప్లై డైరెక్టర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి మేక ఆనంద్ సాగర్ మాట్లాడారు. మునిగిపోయిన లంక ప్రాంతాల ప్రజల్ని కూటమి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుందని అన్నారు. మీరు వెంట నియోజకవర్గ కూటమి నాయకులు ఉన్నారు.
ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు దీన్ని అప్రమత్తమై లంక గ్రామాల్లో ఏ విధమైనటువంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాల్లో పెట్టి ఈ 3 రోజులుగా ఇక్కడ మరబోట్లు కానీ చిన్న చిన్న బోట్లు కానీ అరేంజ్ చేసి వాళ్ళకి వాటరు, ఫుడ్డు ఇటువంటివన్నీ కూడా సప్లై చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ అధికారులు కూడా అప్రమత్తమయ్యి 24 గంటలు కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ తిష్ట వేసి కార్యక్రమాలన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఇది అప్పనపల్లి అనే గ్రామం. దీన్ని ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ ఉన్నది ఇది కాజువే. ఇది ఎప్పుడో చాలా ప్రభుత్వాలు మారినాయి, ఈ కాజువే నిర్మాణం అనేది జరగలేదు. ఈ నియోజకవర్గంలో దాదాపు 3-4 కాజువేలు కట్టవలసినటువంటి ఆవశ్యకత ఉంది. దీని మీద శాసనసభ్యులు సత్యనారాయణ గారు దృష్టి పెట్టారు. మేము కూడా తెలుగుదేశం పార్టీ తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లిన విషయాన్ని, ఈ రాబోయే పుష్కరాలు నిధులతో పాటు ఈ నిధులు కూడా వస్తాయని నేను భావిస్తున్నాను. దీని మీద ప్రత్యేకంగా పుష్కరాల నిధిలో ఈ కాజువేల నిర్మాణానికి నిధులు కేటాయించాలని ముఖ్యమంత్రి గారిని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు, మాజీ సర్పంచ్ గారు, తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు వీళ్ళందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ 3 గ్రామాలు ఉన్నాయండి. ఒకటి అప్పనపల్లి, దొడ్డవరం, పెదపట్నం లంక. దాదాపు 20 నుండి 25 వేల మంది ప్రజలు దీనికి ఎఫెక్ట్ అయ్యారు. ఈ ఒక్క కాజువే దగ్గర 3 గ్రామాల ప్రజలు. అంటే బయట నుంచి వచ్చేవాళ్ళు లోపలికి వెళ్ళడానికి లేదు, లోపల వాళ్ళు బయటికి రావడానికి లేదు. వాళ్ళకి అన్నీ కూడా పంపించాలి ఇక్కడ నుండి. కాబట్టి ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది, ఎవరికి ఏ విధమైన ప్రాబ్లం లేదు. ఈ నిర్మాణాలకు మాత్రం ప్రభుత్వం ఇమీడియట్గా నడుం కట్టాలని ప్రజలు కోరుకుంటున్న స్థానికంగా మాజీ శాసనసభ్యులు, ఇక్కడ అప్పనపల్లి దేవస్థానంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కూడా గ్రామ నాయకులు కోరుకుంటున్నారు.
మనం ఇప్పుడు.